హే గాయ్స్, మీ అందరి కోసం ఒకటి తీసుకొచ్చాను. అదేంటంటే బ్యూటిఫుల్ heart. నా ఓన్ హ్యాండ్స్తో ప్రిపేర్ చేశాను. నా క్రాఫ్ట్స్ అన్నిట్లో నాకు చాలా ఇష్టమైన craft ఇది. అండ్ నా క్రాఫ్ట్ ఛానల్లో హైయెస్ట్ వ్యూస్ ఉన్న వీడియో ఇది. 62 మిలియన్ వ్యూస్తో ఉంది ఇప్పటికీ. అండ్ వీడియో ఇక్కడే పాజ్ చేసి ఈ craft నేను దేంతో చేశానో మీరు ఏమైనా గెస్ చేస్తే కింద కామెంట్స్లో చెప్పండి. చూద్దాం ఎంతమంది కరెక్ట్గా గెస్ చేస్తారో. సో నేనైతే చెప్పేస్తున్నాను, ఇదైతే క్లాత్ బ్యాగ్తో ప్రిపేర్ చేసింది. అండ్ చాలా మంది అక్క ఈ ఛానల్లో కూడా craft videos పెట్టమని అడుగుతున్నారు. బట్ నాకు ఆ ఛానల్కి craft video సపరేట్గా షూట్ చేసి మళ్ళీ ఈ ఛానల్లో కూడా craft video సపరేట్గా షూట్ చేయాలి అని అంటే టైం సరిపోదు. కుదిరినంత వరకు నా క్రాఫ్ట్స్ అప్డేట్స్ అయితే ఈ ఛానల్లో కూడా పోస్ట్ చేస్తాను. కాకపోతే మీరు ఓన్లీ క్రాఫ్ట్స్ కావాలి అనుకుంటే ఆ ఛానల్ కూడా ఒకసారి చెక్ చేయండి. మీ అందరూ మా ఫ్యామిలీకి చాలా love చూపిస్తారు కదా, సో మా సైడ్ నుంచి ఈ heart మీకోసం. Thank you so much, love you all.